నిన్ను కించపరచిరని అందరి కనుడని ఆకాశ పంచముడని నిన్ను.
సార్ ఒకసారి దండ పట్టుకోండి సార్, దండ పట్టుకోండి. ఓకే సార్, ఒకసారి చూడాలి సార్.
అధిక సంగతి వలన అందాలు చెడునని ఎన్నెన్నో బదవలు పడతారయా. మందు మాకులు ఉమ్మడి కుటుంబంలో కాపురం చెయ్యక వేరుపడుటకు దారులు వెదికేరయ్యా. ఉత్పత్తిల్లేను గోవింద గోవింద మార్చి వేస్తుంది.
దిగ్విజయంగా నెరవేర్చడానికి సహకరించిన వారందరికీ కూడా ముఖ్యంగా ఆయన ఎమ్మెల్సీగా ఎంత ఉన్నది అనేది ఆనాడు వేమన గారు ఆయన ఎన్నో పద్య రూపాల్లో.
వాజనేవతే శ్రీరామమిత్రేవతు. ఓం యజమా విశ్వా భువనాని జుహ్వా దశరహోతాని ససాదా పితానః ఉభయ పూర్వే జరితారో నమోన అసోత్తా సుహోత్తారజసో విమానే తే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం త ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం. గట్టిగా చప్పట్లు. జోహార్ గానాల రామ్మూర్తి గారు, జోహార్ గానాల.
తిరిగమ్మా.
విశ్వతో హస్తముఖ విశ్వత. గట్టిగా చప్పట్లు. విశ్వతో ముఖ విశ్వతో హస్తముఖ విశ్వత.
అసలేం లేకుండా పోయినారు దీంట్లో.
జోహార్ గానాల రామ్మూర్తి గారు, జోహార్ గానాల రామ్మూర్తి గారు, జోహార్ గానాల రామ్మూర్తి గారు.
సార్ సార్ ఒకసారి చూడండి
మన కమిటీ సభ్యులందరూ స్టేజ్ వద్దకు రావాల్సిందిగా కోరుతున్నాను.
సార్, ఒకసారి చూడండి సార్.
డాక్టర్ గారిని ఇటు తిరుగు.
బ్రహ్మణో వేద అమృతేనావృతాంబురీం తస్మై బ్రహ్మ చ బ్రహ్మా చ ఆయుః కీర్తిం ప్రజాం దధుః భాగధేయేనైవైనం ప్రణయతే బ్రాహ్మణ పౌరుషేయ ఉద్ధరేత్ బ్రాహ్మణో వై సర్వా దేవతా వేదవిద్యో దివే దివే నమస్కుర్యాన్నా శ్రీరంగే సుమంగళీర్యం వధూరిమాగం సమేతవస్య.
ఉండవల్లి హరిచంద్రశేఖర్ గారు డిగ్రీ మాత్రమే చదివారు, బీఎస్సీ ఎలక్ట్రానిక్స్ మాత్రమే చదివారు. కానీ వాళ్ళు గ్రానైట్ పరిశ్రమలో మంచి నైపుణ్యం
వర్ధమానమిత్యభినిగమో భవతి శతమనంతం భవతి శతమైశ్వర్యం భవతి శతమితి శతం దీర్ఘమా.
50% ఉద్యోగస్తులుగా చేసి ఉద్యోగాలు అందిస్తున్నారు.
నిర్మాణం చాలా చిరకాల వాంఛది, ఎన్నో నాళ్ళ నుంచి కళ్ళగంటున్నాం. ఈనాటికి అది కార్యరూపం దాల్చింది. మరి ఉమ్మడి మద్రాసు రాష్ట్రానికి ఎమ్మెల్సీగా పనిచేసి హైకోర్టు న్యాయమూర్తిగా చేసినటువంటి గానాల రామమూర్తి గారు మన యొక్క అణగారినటువంటి విశ్వబ్రాహ్మణ సోదరులందరూ కూడా బీసీ రిజర్వేషన్ కోసం అకుంఠితమైనటువంటి కృషి చేశారు. ఎన్నో అవాంతరాలు వచ్చినా కూడా వాడు ఎదురీది ఆయన ఈ పని చేశాడు. ఒక ఉద్యోగం ఒక కుటుంబంలో ఉన్నది అంటే ఆ తరతరాల కుటుంబం బాగుపడుతుంది. మరి ఈనాడు విశ్వబ్రాహ్మణ విద్య అంటే అభివృద్ధికి కారణమైనటువంటి గానాల రామమూర్తి గారు చాలా అభినందనీయులు. కాబట్టి వారి గురించి మరిన్ని వివరాలు చెప్తూ, ఆదమరిచి రెప్పమూసిన అక్షరాలు ఉలిక్కిపడి లేచాయి. కొత్తగా గృహప్రవేశం చేసిన శిశువును అబ్బురంగా పరికించాయి. గానాల వారింట కొలువున్న సప్తస్వరాలను ఎలుగెత్తి చాటాయి. గానాల వారింట కొలువున్న సప్తస్వరాలను ఎలుగెత్తి పిలిచాయి. కేరుమంటున్న కొత్త పెత్తందారుకు సామూహికంగా జోలపాడాయి. కేరుమంటున్న కొత్త పెత్తందారుకు సామూహికంగా జోలపాడాయి. స్వరం అక్షరం సహజీవనం చేస్తున్న ఇంటిలో సంగీతం సాహిత్యం రామమూర్తి పాదాక్రాంతమయ్యాయి.
మన ఎస్ఎం మురళీకృష్ణ గారు కూడా ఇప్పుడు స్టేట్ విశ్వబ్రాహ్మణ కార్పొరేషన్, అక్కడ మన మున్సిపల్ చైర్మన్గా కాకుండా స్టేట్ విశ్వబ్రాహ్మణ కార్పొరేషన్గా ఉన్నారు. కాబట్టి మన యొక్క స్థితిగతులు ముఖ్యమంత్రి గారికి విన్నవించి ఎందుకంటే మనం కొద్దిమంది అంటే ఒక 50% ఒకవైపు ఉన్నారు, 50% ఒకవైపు ఉన్నారు. చాలా భేద స్థితిలో కూడా చాలామంది ఉన్నారు. వాళ్ళందరూ ఏ విధంగా డెవలప్మెంట్ కావాలనేటువంటి ఆలోచన చేసి మన ముఖ్యమంత్రి గారికి మెమరాండం ఇచ్చి కృషి చేయాలని కోరుతున్నాను సభాముఖంగా. అలా గానాల రామమూర్తి గారు ఏమైతే నియమనిష్టలతో ఈ మన విశ్వబ్రాహ్మణ సంఘం మొత్తాన్ని తీసుకెళ్ళి విశ్వబ్రాహ్మణ బీసీ 21లో చేర్చారో, అలాగే మనకి ఏదైనా సరే మాకు ముఖ్యమైనటువంటి కార్యక్రమాన్ని ఒకటి తీసుకొని ఎస్ఎం పవిత్ర మురళీకృష్ణ గారిని తీసుకెళ్లాల్సిందిగా కోరుతున్నాను. వారు మాకంటే ఇక్కడ ఉన్న వాళ్ళకంటే చాలా చిన్నవారుగా కనిపిస్తున్నారు. అందువల్ల యువకులు కాబట్టి దీన్ని ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్ళవలసిందిగా కోరుతున్నాం.
రామారావు గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే నిన్ననే నేను ఆంధ్ర రాష్ట్ర విశ్వబ్రాహ్మణ కార్పొరేషన్ చైర్పర్సన్గా పదవి బాధ్యతలు చేపట్టడం జరిగింది. ఈ సందర్భంగా ఈరోజు పండిత బ్రహ్మశ్రీ గానాల రామ్మూర్తి గారి విగ్రహ ఆవిష్కరణ నా మొట్టమొదటి కార్యక్రమం కావడం నా అదృష్టంగా భావిస్తున్నాను. అలాగే వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు ఈశ్వరి మాత పీఠాధిపతులైనటువంటి శివస్వామి వారికి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే డాక్టర్ విశిష్ట అతిథులుగా వచ్చేసినటువంటి డాక్టర్ కేశవ్ గారికి, అలాగే కార్పొరేటర్ శైలజ గారికి మరియు వేదిక మీద ఉన్న పెద్దలందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు. వేదిక మీద ఉన్నటువంటి ముందున్నటువంటి విశ్వబ్రాహ్మణ సోదర సోదరి మనులందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు ఈ విగ్రహ ఆవిష్కరణ ఒంగోలులో పెట్టడం చాలా చాలా సంతోషంగా ఉంది నాకు. ఎందుకంటే పండిత బ్రహ్మశ్రీ గానాల రామ్మూర్తి ఆచార్య గారు మన విశ్వబ్రాహ్మణ జాతికే వన్నె తెచ్చిన గొప్ప మహనీయులు వారు. దాదాపు అందరికీ మనకి స్వాతంత్రం రాకముందు నుంచి ఆయన మద్రాసు ఉమ్మడి రాష్ట్రంలో ఎమ్మెల్సీగా, పార్టీ విప్గా పనిచేశారని మాత్రమే మనందరికీ తెలుసు. కానీ ఆయన విశ్వబ్రాహ్మణ జాతి కోసం ఆయన చేసిన కృషి కావచ్చు, ప్రచారాలు కావచ్చు, మన విశ్వబ్రాహ్మణ జాతి అభివృద్ధి వైపు తీసుకెళ్లడం కావచ్చు, నిజంగా అసలు చాలా అనిర్వచనీయం. ఈరోజు ఆయన జన్మదిన సందర్భంగా ప్రతి ఒక్క యువత కానీ విద్యార్థులు కానీ ఆయన గురించి తెలుసుకోవాల్సిన ఆవశ్యకత ఎంతో ఉంది. ఎందుకంటున్నానంటే మన జాతిని ముందుకు తీసుకెళ్లడం కోసం చాలా చాలా కృషి చేశారు. అలాగా మనం ముఖ్యంగా విశ్వబ్రాహ్మణులు బీసీలో చేర్పించిన ఘనత కూడా ఆయనదే.
అసలు బీసీలో చేర్పించడానికి ముఖ్య కారణం ఏంటంటే, ఆనాడు పూర్వము రాజుల కాలం పాలిస్తున్నప్పుడు మన విశ్వబ్రాహ్మణులకు అధిక ప్రాధాన్యతనిచ్చేవారు. ఎలాగంటారా, ఆ రోజుల్లో దేవుడు అంటేనే ఎవరో తెలియని రోజుల్లో ఒక రాతి మీద దేవతామూర్తి విగ్రహాలను చెక్కించింది మన విశ్వబ్రాహ్మణులే. అంతేకాకుండా ఆ విగ్రహాలు, గుడులు, గోపురాలు కట్టించి అక్కడ పూజా పునస్కారాలు కూడా నిర్వహించింది కూడా మన విశ్వబ్రాహ్మణులే. అంతేకాకుండా రాజులకి భవంతులు, భవనాలు నిర్మించింది మన విశ్వబ్రాహ్మణులే. వాటితో పాటు రైతులకి వ్యవసాయానికి కావాల్సిన పనిముట్లు కావచ్చు, లేదు రాజులు రాణులు అలంకరణ ప్రాయంగా ఉపయోగించే ఆభరణాలు, స్వర్ణంతో చేసిన ఆభరణాలతో నిజంగా వాళ్ళ సౌందర్యానికే వన్నె తెచ్చేలాగా తయారు చేసిన ఘనత మన విశ్వబ్రాహ్మణులది అని ఈ సందర్భంగా కూడా తెలియజేసుకుంటున్నాను.
ఈ కాంస్య విగ్రహానికి కృషి చేసిన ఈ కమిటీ మెంబర్స్కి వాళ్ళందరికీ కూడా ముందుగా నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈ కమిటీ నెంబర్లో మన అతని పేరు సుతార శ్రీనివాస గారు మాకు బాగా తెలుసు. ఎందుకంటే ఈ డివిజన్లో ఏ కార్యక్రమం ఉన్నా మా డివిజన్ ఇన్ఛార్జ్గా ఉన్నారు. ఆయన చాలా మాకు అన్ని విషయాల్లో చాలా ఇదిగా హెల్ప్గా ఉంటారు. ఆయన ఆ రోజు ఈ గానాల రామ్మూర్తి గారి విగ్రహాన్ని ఇక్కడ ఏర్పరచడానికి వచ్చి అడిగారు, ఇక్కడ ఒక విగ్రహాన్ని మేము పెట్టుకుంటున్నామన్నా, ఇది మన వాసన్న సహకారంతో, వాసన్న గారి ఈ ఆయన సహకారంతోనే ఇక్కడ ఈ విగ్రహం ఈరోజు విగ్రహాన్ని ఏర్పరచుకున్నామంటే మన వాసన్న గారి సహకారమే అని అడిగారు. సరే, మాకు మంచి వ్యక్తి విగ్రహం, మంచి వాళ్ళ విగ్రహాలు పెట్టుకోవడం అనేది అది మన అదృష్టంగా భావించాలి ఫస్ట్. అదేవిధంగా విగ్రహాన్ని పెట్టారు. ఈయన గురించి మాకు ఎక్కువగా నాకు తెలియదు, ఇప్పుడు వీళ్ళు చెప్తుంటే వింటున్నాను. ఆయన 1930లో ఉమ్మడి తమిళనాడు రాష్ట్రం రాజమహేంద్రవరం నుంచి ఎమ్మెల్సీగా ఎన్నుకోబడి తరువాత మన విశ్వబ్రాహ్మణుల కోసం పేరుకు ముందు బ్రహ్మశ్రీ, పేరు తర్వాత ఆచార్యులు అనే ఒక పేరు కోసము అది రావాలని చెప్పి ఆయన పడ్డ కృషి కానీ, ఆయన చేసిన త్యాగాన్ని కానీ ఎప్పటికి కూడా మన విశ్వబ్రాహ్మణులు ఎవరు కూడా ఆయన్ని మర్చిపోకూడదు. ముందు ముందు తరాలకు కూడా ఆయన ఎంతో గుర్తింపుగా, ఆయన ఇన్స్పిరేషన్గా తీసుకొని, ఎందుకంటే ఈ విశ్వబ్రాహ్మణుల వారి కోసం ఆయన చేసిన త్యాగాలు చాలా ఉన్నాయి. ఈరోజు ఆయన మిమ్మల్ని ముందుకి మేము అందరినీ ముందుగా తెలియపరిచిన వ్యక్తి ఎవరు అంటే మన గానాల రామ్మూర్తి గారు.
అందరూ కూడా మంచివాళ్లే కాబట్టి ఆ రోజుల్లో రాజకీయాల్లో ఉండేవాళ్ళు బీసీల్లో చేర్పించడం అనేది ఆయన సాధించగలిగారు. అది చాలా గొప్ప విషయము.
కాబట్టి మీ జీవితాలు ఎప్పుడు కూడా అందరి జీవితాలు అంటే చదువుకోవటంలో కానీ, సీట్లు సంపాదించుకోవడంలో కానీ, ఏదైనా ప్రమోషన్లో కానీ కూడా ఎంతో ఉన్నతి. ఇందాక డాక్టర్ గారు చెప్పినట్టు చదువు అనేది చాలా ఇంపార్టెంట్. ఆ మనుషులకి ఆ చదువు ఉంటే ఎక్కడికైనా సరే మనం రాణించవచ్చు. ఆయన కూడా గొప్ప గొప్ప చదువులు చదువుకున్నాడు కాబట్టి ఆయన రాణించగలిగాడు. అదే స్ఫూర్తిని అందరూ తీసుకొని కేవలం పనులకు మాత్రమే పరిమితం కాకుండా చదువుకోవటం చాలా ఇంపార్టెంట్. మనలో చాలామంది కూడా ఏం చేస్తుంటారంటే 6వ క్లాసు 7వ క్లాసు ఫెయిల్ అయితే గబుక్కని ఏదో పనికి పంపించేస్తుంటారు. ఏదో పనికి మేము కూడా బలమెట్లో ఉంటాము. మా పిల్లల్ని కూడా ఏదైనా వీడు చదువు రాదు 2 సార్లు ఫెయిల్ అయితే వెంటనే కూలి పనికి పంపించేస్తాం. కానీ ఈ రోజుల్లో ఏంటంటే కొంత అందరూ కూడా బాగా చదువుకుంటున్నారు. ఈ ఫీజు రియంబర్స్మెంట్ అనే పథకం వచ్చిన తర్వాత ప్రతి ఇంట్లో ప్రతి పిల్లల్లో అందరూ కూడా ఇంజనీరింగ్ చేస్తున్నారు. ఇంజనీరింగ్ తర్వాత విదేశీ విద్య కోసం అని చెప్పేసి ప్రభుత్వం వారు ప్రోత్సహిస్తున్నటువంటి పథకాలను ఉపయోగించుకొని విదేశీ విద్యను కూడా అభ్యసించి ఇక్కడికి వచ్చి చేస్తున్నారు. నేను విశ్వబ్రాహ్మణంలో చూసినటువంటి స్నేహితుల్లో ఆణిముత్యాలు లాంటి వ్యక్తుల్ని చాలామందిని చూశాను నేను. ఈ మధ్య కాలంలోనే కాలం చేసినటువంటి చింతాడ గిర్నాథ్ నాకు మంచి స్నేహితుడు. మా బలమెట్లున్న చాలా కాలం ఈ బండారు సుబ్బారావు ఇంట్లో ఉండేవాడు. ఆ చింతాడ గిర్నాథ్ ఈ మధ్యకాలంలో కాలం చేశాడు. అతను ఎన్ని భాషలు మాట్లాడేవాడు, ఒక మలయాళం ఏంది, తమిళం ఏంది, ఇంగ్లీష్ ఏంది, తెలుగు ఏంది, తెలుగులో మళ్ళీ అసలు వేదం గురించి కూడా చాలా గొప్పగా చెప్పేవాడు. రోజు అసలు ఇంట్లో శివాభిషేకం చేసుకుని కానీ బయటకు వచ్చేవాడు కాదన్నమాట గిరినాథ్. మరి అలా చిన్న వయసులోనే అకాల మృత్యు చెందడం అనేది చాలా విచారకరము. అలాగే ఇంకొక ఆణిముత్యం మన డాక్టర్ గారు. డాక్టర్ గారు మన ప్రకాశం జిల్లాలో ఉండేటువంటి ఎండి డిఎంలు మధ్య ఒక 10 మంది ఉంటే ఒక 6గురు 7గురు ఒకే సామాజిక వర్గాలు ఉంటారు. అలాంటి వాళ్ళ మధ్య డాక్టర్ గారు తన యొక్క ప్రాక్టీస్ని ఇంత గొప్పగా వాళ్ళతో పోటీగా చేస్తున్నాడంటే మామూలు విషయం కాదు. ఆయన దగ్గర విద్య ఉంటేనే, ఆయన దగ్గర ఆ టాలెంట్ ఉంటేనే పబ్లిక్ వస్తారు అన్నమాట. అంతేగాని ఏదో ఆ విధంగా ఈ విధంగా ప్రోత్సాహంతో కాకుండా తన యొక్క స్వశక్తితో ఎదిగినటువంటి డాక్టర్ గారు చాలా గొప్పవారు.
రాజ్యాంగ కృతులైనటువంటి డాక్టర్ అంబేద్కర్ గారితో పోల్చినటువంటి ఒక జాతిపితగా, విశ్వబ్రాహ్మణ జాతిపితగా అభివర్ణించటం, వారి యొక్క కృషిలో ప్రతి ఒక్క మహనీయుని యొక్క చరిత్రలో కూడా ఎందుకు తెలుసుకోవాలి అన్నటువంటి అంతరార్థాన్ని మనం గమనించాల్సిన అవసరం. పెద్దలు చెప్తూ ఉంటారు, మహనీయుల చరిత్ర చదవాలి అంటే వాటిలో కేవలం పేజీలలోని అక్షరాలుగా మనం భావించకుండా వారి యొక్క అనుభవాలు, వారి యొక్క అనుసరణీయ మార్గాలు, వారి సాహచర్యము, వీటన్నిటినీ కూడా మనం గమనించినట్లయితే ఆ మహనీయులను మార్గదర్శకంగా చేసుకుని భావితరాల్లో కూడా భావి మార్గదర్శకులుగా తయారయ్యేటువంటి అవకాశాలు లేకపోలేదు. వివేకానంద స్వామి వారు భారత జాతికి సంబంధించి ఒక మాట అంటూ ఉంటారు, ఆకలి కేకలు ఉన్న చోట ఆధ్యాత్మిక తత్వం ఎక్కడ బోధపడుతుంది అని. ఆకలి కేకలు అంటే మనకు తెలుసు, డొక్కాడితే కాడిని ఆ రోజు గడవడినటువంటి విధానం. అలాంటి కుటుంబాలకు వారికి ఎంతసేపు వారి యొక్క జీవన ఉపాధి కొరకు వారు ఆలోచించి అన్వేషించేటువంటి పరిస్థితులు ఉంటుంది. కానీ ఆధ్యాత్మికత అనేది వాడు కడుపు నింపినప్పుడు మాత్రమే అది చెవికెక్కే అవకాశం ఉంటుంది అని వారి ఉవాచ. అలాంటి పరిస్థితులను విపరీతమైనటువంటి సామాజిక ఒత్తిడులను ఎదుర్కొంటూ ఉన్నటువంటి నేపథ్యంలో శ్రీ రామ్మూర్తి గారు ఒక బహుభాషా కోవిదులుగా, ఒక సాంఘిక జీవోద్ధారకులుగా ఎదిగినటువంటి నేపథ్యం మనం ఒకసారి గమనిస్తే జగద్గురు వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి యొక్క హితబోధ ఒకటి ఉందండి. ఏంటంటే, పరసవేది వలన బంగారమగు నినుము, పరుసవేది వలన బంగారమగు నినుము, గురుని వలన శిష్య వరుడు వెలుగు, గురుని వలన శిష్య వరుడు వెలుగు, మంచి సాహచర్యం ఎంచి చూచుట మేలు కాళికాంబ హంస కాళికాంబ అని స్వామివారి యొక్క రచన. ఇక్కడ గమనించాల్సింది, ఇప్పుడే మన కేఎస్వి ప్రసాదరావు గారు ఇచ్చినటువంటి ఒక కవితా సారాంశంలో గమనిస్తే, ఏదైతే పనికిరానటువంటి విలువ తక్కువైనటువంటి ఒక ఇనుము పరసవేది సోకినంత మాత్రమే అత్యంత విలువైనటువంటి బంగారముగా మారుతుందో, అలాగే మనం ఎవరితో అయితే సమయాన్ని గడుపుతామో, ఎవరితో అయితే సాహచర్యానికి ఎక్కువగా సమయం ఇస్తామో వారి యొక్క గుణగణాలు మనకు అబ్బుతాయని ఇక్కడ సారాంశం.